Mathru's kitchen కి స్వాగతం. Instant dosa series day 2లో రవ్వ దోశ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఒక కప్పు బొంబాయి రవ్వ, పావు కప్పు బియ్యపిండి, పావు కప్పు మైదా పిండి, ఒక టేబుల్ స్పూన్ శనగపిండి, ఉప్పు, జీలకర్ర వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి కూడా తీసుకోవచ్చండి. మైదా పిండి తీసుకుంటే గ్లూటినిటీ ఉంటుంది, దోశ బాగా వస్తుందని చెప్పి మైదా పిండి వాడా. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. రవ్వ దోశకి వాటర్ ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే వాటర్ పోసే కొలది రవ్వ వాటర్ని పీల్చుకుంటూ ఉంటుంది. కావలసినంత వాటర్ పోసుకుని మిక్స్ చేసుకున్న పిండిని ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా చూసుకోవాలండి. గెరటతో తిప్పి పోస్తే జారుగా ఉండాలి పిండి, అప్పుడే దోశలు బాగా క్రిస్పీగా పల్చగా వస్తాయి. మూత పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పిండిని నాననివ్వాలి. చాపర్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర అన్నీ చిన్న ముక్కల్లా కోసి పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకోవడం వల్ల ఇవన్నీ దోశలో బ్లెండ్ అయిపోయి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి తినేటప్పుడు. ఇప్పుడు పిండి నానిపోయి ఉంటుందండి. ఒకసారి కలుపుకుని కన్సిస్టెన్సీ ఒకవేళ గట్టిగా అయిపోతే కనుక కొద్దిగా వాటర్ పోసుకుని అడ్జస్ట్ చేసుకోవాలి. పెనాన్ని బాగా హై హీట్లో పెట్టి బాగా కాల్చుకోవాలండి. దాని మీద మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయల మిశ్రమాన్ని వేసుకోవాలి. దోశ వేసుకున్న ప్రతిసారి కూడా పిండిని బాగా కలిపి తీసుకోవాలండి, లేదంటే పిండంతా కిందకి చేరిపోయి వాటర్ అంతా పైకి చేరిపోతుంది. పెనాన్ని హై హీట్లో పెట్టుకుని దోశ వేసుకుంటే కన్నాలు కన్నాలుగా చక్కగా వస్తుందండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక నిమిషం పాటు కాలనిస్తే సైడ్స్ అన్ని కొద్దిగా వేగినట్టుగా లైట్ బ్రౌన్ కలర్లోకి వస్తాయి. అప్పుడు అట్లకాడతో దోశని మరోవైపు తిప్పుకుని కాల్చుకోవాలి. నేనైతే రెండు వైపులా దోశ కాలుస్తానండి. మీకు ఇష్టమైతే ఒకవైపే కాల్చుకోండి, ఎలా అయినా పర్వాలేదు. మరోవైపు కూడా తిప్పి కాలిస్తే పిండి అనేది లేకుండా చక్కగా కాలుతుంది దోశ. చూడండి ఎంత బాగా వచ్చిందో దోశ, క్రిస్పీగా గుల్లగా అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి ఈ దోశ. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మరో విధంగా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు పిండిలో కలుపుకుని ఇలా కూడా వేసుకోవచ్చండి దోశ. అదే మీకు ఇక్కడ చూపిస్తున్నాను, అది కూడా చాలా బాగా వస్తుంది. ఇలా చేసుకుంటేనే చాలా ఈజీగా అయిపోతుందేమో అనిపిస్తుందండి నాకు. మెస్సీగా కూడా అవ్వకుండా ఈజీగా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. Tune to Mathru's kitchen for instant dosa series. Thank you. Bye bye.